హలో క్యూటీస్, నేను వచ్చేసి ఈరోజు మా పిల్లల కోసం బనానా మిల్క్ షేక్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వస్తుందో చూడాలి. నైట్ అంతా నేను చియా సీడ్స్ ఉంటాయి కదా, అవి ఒక బాటిల్లో అండ్ ఒక గ్లాస్లో వాటర్ పోసి నానబెట్టేశాను. మార్నింగ్ వరకు మంచిగా అయిపోతాయి కదా, సో నైట్ నానబెట్టాను. అలాగే మిల్క్ షేక్కి ఏమేమి తీసుకున్నానంటే నేను బనానాస్, అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ, ఆల్ మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నాను. అవి కూడా నైట్ అంతా సోక్ చేశాను, అంటే నానబెట్టేశాను. వీటితో పాటు చియా సీడ్స్తో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ నానబెట్టేశాను. అందులో వాల్నట్, బాదం, కాజు, పిస్తా అండ్ అంజీర్ కూడా పెట్టేశాను. ఇందులో నైట్ అంతా సోక్ చేసా కదా. అలాగే 2 బనానాస్ తీసుకున్నాను. అవి పీల్ తీసేసి మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వీటిని వాటర్తో కడిగేసేసి వాటర్ అన్నీ తీసేసుకోవాలి. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ మాత్రమే తీసుకోవాలి. మిక్స్ తీసుకొని అందులో వేసేసి, ఓ మర్చిపోయే చెప్పడం, ఇందులో నేను కిస్మిస్ కూడా యాడ్ చేశాను. సో ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. బనానా కట్ చేసుకున్నాం కదా, బనానా కట్ చేసుకున్న ఇవన్నిటిని మనం మిక్స్లో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా థిక్ క్రీమీ లాగా వస్తుంది స్ట్రక్చర్ అంతా, ఎందుకంటే బనానా యాడ్ చేసాము, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా, ఇదంతా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. నేను కొంచెం ఇందులో ఇలాచి కూడా యాడ్ చేశాను. అలాగే మనం మిక్స్ చేసేటప్పుడు అది కొంచెం థిక్ ఉంటుంది కాబట్టి అంత ఫాస్ట్గా కాదు, అందులో కొంచెం మిల్క్ యాడ్ చేయాలి. అలా మిల్క్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్సీ చేసిన తర్వాత ఇప్పుడు మనం గ్లాస్లోకి తీసుకోవడమే. చూడండి థిక్ కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో. ఐస్ క్రీమ్ లాగా కూడా తినొచ్చు మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని, బట్ ఇది మిల్క్ షేక్ కాబట్టి పిల్లలకి గ్లాస్లో పోసేసి ఇలానే ఇచ్చేసాను. ఇలా వేసిన తర్వాత ఇందులో మనం నైట్ సోక్ చేసుకున్న సీడ్స్ ఉన్నాయి కదా, చియా సీడ్స్, అవన్నీ అందులో దానిపైన గార్నిష్ టైప్ దానిపైన చియా సీడ్స్ వేసుకొని, అలాగే హనీ ఉంటుంది కదా, హనీ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం స్వీట్నెస్, అంత స్వీట్నెస్ ఏముండదు కానీ హనీ కూడా హెల్తీయే కదా, సో హనీ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇందులో షుగర్ యాడ్ చేయలేదు, బెల్లం కూడా యాడ్ చేయలేదు, బట్ టేస్ట్ మాత్రం చాలా స్వీట్నెస్ ఉండకుండా బాగుంటుంది డిఫరెంట్గా. మనమైతే హనీ వేయకుండా డైరెక్ట్గా తాగొచ్చు. పిల్లలు కొంచెం అట్రాక్ట్ అవ్వాలి అంటే ఇలా హనీ వేసిస్తే ఫాస్ట్గా తినేసేస్తారు. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
तेरे सपने, तेरे सपनों।